దేశాలు తిరిగే దేవజంగమోడా, రాజాలు తిరిగే రంగు జంగమోడా, భూములు తిరిగే బుడిగ జంగమోడా 10,000. నాది మానేటి గడ్డ మనవన్న తల్లి, తల్లి నీలమ్మ, తల్లి ఆదిరెడ్డి బిడ్డ 10,000. విద చెప్పినవాడా వీరాంజనేయ, సది చెప్పినవాడా సదసాంబ శివుడా, కాతాలగడ్డ కందార పుల్ల, జమ్మాకు రాత జవరేరి మోత 10,000. నా తాత దక్ష కొండ అవ ముద్దులగన్నే, తాత దొంతిరాజు అవ ముద్దులగన్నే, గాలిదేవరారా గాంభీరరారా, తల్లికి తమ్ముడా నాకు మేనమామ 10,000. విద చెప్పినవాడా వీరాంజనేయ, సది చెప్పినవాడా సదసాంబ శివుడా, కాతాలగడ్డ కందార పుల్ల, జమ్మాకు రాత జవరేరి మోత బిడ్డలారా 10,000. నా 100 మంది అక్క ఇళ్ళలు, 700 మంది అన్నదమ్ములారా, కాటిలో పుట్టిన నా కర్ర పోసి, ఎట్ల పుట్టినా నా ఎర్ర పోసి, బుగ్గల్లో పుట్టినా నా బుగ్గ పోషమ్మ, ముందు కదలతూరు ముత్యాల పోషమ్మ రావే 10,000. ఆవుల పుట్టిన ఆవుల సవడమ్మ, గోవుల పుట్టిన నా గొల్ల సవడమ్మ, కలకత్తలున్నా కాలి నీకు శరణు, బొంబాయిలో ఉన్నా మమ్మాయి రావే మా లక్ష్మమ్మ 10,000. చూడలమ్మ, ఉప్పల మైసమ్మ, కర్రమ్మ, కనకమ్మ, కాక గంగమ్మ, గౌరమ్మ, కాళి పోషమ్మ, కుకీలమ్మ, జడల మైసమ్మ, భూదేవమ్మ, భూలక్ష్మీదేవి, వనిన భద్రకాళి, ఆశన్న భూషన్న అన్న సైదూరు కబలగుట్ట మొల అలీబాబా జాంగీర్ మై ముస్మాన్లు బిడ్డలారా 10,000. నాది కోడగిరి గుట్ట, నా బొట్టు గంట, రాగిరి దరవాజా, రారబారంబు, ఏడుపాయల దుర్గమ్మ, యమలాడ రాజన్న, కొలిపాక సోమన్న, తుమ్మలగూడ ముత్యాలమ్మ, పోరంచ పోషమ్మ, మేడారపు సమ్మక్క నీకు 10,000 కదా. నేను ఉడుకు పాలు తాగినా ఉగ్ర గొల్లవాణ్ణి, పచ్చి పాలు తాగినా పౌర గొల్లవాణ్ణి, మంద పాలు తాగినా మంకు గొల్లోని బిడ్డ 10,000. నాది పాలకాయ గోత్రము నాది, బండారు వంశము నాది, 10,000 కదరా. ఒంటి కాలు మెట్టనాది వరంగల్ పోయి మూల గజవెల్లి తాలూకా గవ్వల గోదారి బిడ్డ 10,000. నేను ఆదిరెడ్డి కొడుకుని, అంశమంతుణ్ణి, నీలమ్మ కొడుకుని, నిజమంతుణ్ణి. కోరింది కొమరెల్లి, ఆడింది ఐలేను, ఓడింది ఓజల. పుట్టుపురం నాది మట్టు మైలారం, మరాఠీ రాజ్యంబు కదరా 10,000. నాది గుండె మీద గుండు, సురమారి గుండు, బండ మీద బండ, పైరాల బండ, సుగంగాల దుబ్బ, చిట్టరేగుళ్ళ పుట్ట పోరగాని ఒక చెంప కొడితే రక్తదారాలు, ఒక చెంప కొడితే పాలదారాలు బిడ్డ 10,000.
నావి గజ్జల్లాగులు నావి, టోపికుల నాది, గారడేశము నాది, మిరుగుడ్లు కూరలు నా మిరుగు మీసములు, పుల్ల గుర్రము నాది, పూల ఛత్రి నాది, కళ్ళల్ల కరమరేకులు, నాలుకల నక్షత్రము, బొడ్డ చింతమాని, భోగంబు రూపము 10,000. నావి సట్టేడు వారాలు బిడ్డ, నిట్టేడు పూజలు, కాపుల ఇళ్ళల్లా కన్న కుమారుణ్ణి, కురుమోళ్ళ తండ్రిని, గొల్లవారి అల్లుణ్ణి, మారు జాతి ఇళ్ళల్లా మర్మన్న కొడుకుని, అంటే తప్పటోని కాదు, ఇచ్చి తప్పటోని కాదు బిడ్డలారా 10,000. ఏమో ఈ బిడ్డలారా, నా ఎట్టి లాగలారా, మీ మతలాబు నాకేమి తెలుసు, నా మతలాబు మీకేమి తెలుసు, ఏమి తెలియని ఎట్టి గొల్లవాని బిడ్డ 10,000.
10,000, 10,000.
మీ పూజ మెచ్చినలాగా మీ భక్తి మెచ్చిన ఆనందమయ్యింది, సంతోషమయ్యింది, భయమేమి లేదు. మమ్మల్ని ఎట్లా ఎత్తుకుంటున్నారో మిమ్మల్ని అట్లా ఎత్తుకుంటున్నా కదనే నా ఎట్టిలాగా 10,000. పువ్వన్న దగ్గర పత్రి పెట్టినా గాని ఆనందం పడుతున్నాము, భయమేమి లేదు. కోటికి పడిగెత్తిస్తా. మంత్రకాలం చూసి నేను మహిమలు తప్పబోను, కట్టుబోతులను చూసి కడలు తప్పబోను, పాలివాణ్ణి కడతా, పగవాణ్ణి కడతా, దున్ను కడతా, దుష్మాన్ని కడతా, భయమేమి లేదు. 10,000 ఎండికెచ్చి చేస్తా, బంగారు బలవంతులు చేస్తా. కొమ్మ జల్లు అంటే కోటి వేల రాణో దాగిస్తా, ఆకు జల్లు అంటే 60,000 రాణో దాగిస్తా. ఏనాడైనా బిడ్డ ఇచ్చి తప్పినా పలికి బొంకినా అని బిడ్డలార 10 అంటే తప్పబోను, వాలింగ సాక్షిగా ఇచ్చి తప్పబోను, నా గురు విద్య సాక్షిగా. బండారు బండారంటే నా భ్రమ తీరలేదు, ఆనందం అంటే సంతోషం అంటే లాగలార 10,000. గట్టోల వచ్చింది, తెప్పలోల తేలిపోయింది, భయమేమి లేదు బిడ్డలార 10,000. నేను అన్నిటికీ నేను 10,000 బాలుని చూసుకుంటూనే ఉన్నా, 10,000 భయమేమి లేదు బిడ్డలార. మల్ల గడియ వరకు 10,000. కొల్లార్లు ఇచ్చినా, ఊగ తొట్టలు ఇచ్చినా, అరబారలు ఇచ్చినా, మళ్ళీ ఊగ తొట్టలు ఇస్తున్నా, అరబారలు ఇస్తున్నా, నా సట్టి వారాల వరకు అన్నిటికీ తొవ్వ చూపిస్తా, బాట చూపిస్తా, భయమేమి లేదు లాగలార 10,000.
అన్ని మంచిగా ఉంటే చాలు సార్.
శ్రీ అన్నవాణ్ణి సిరికి తెప్పిస్తా, కాలన్నవాణ్ణి కడిగ తెప్పిస్తా, మల్లిగా అంటే ఎంబడే రొట్టె మీద కూర పెట్టినట్టు చూపించటోని కదనే 10,000. నా మాటనే మంత్రము, నా చెయ్యే చెట్ల క్రియలు బిడారి మాయలోని అవతార పురుషుని. అందరి మహిమ తెలిసిన మల్లిగాని మహిమ తెలియబోదు, మల్లిగాని మాటే మాట, గొడ్డలి కాటే కాట కదని లాగలార 10,000. భయమేమి లేదు, బాసలు కలుగున్న మైసిగండి పోయిన అక్కకు ఆనందం చేసుకోరు, భయమేమి లేదు, దారి చూపిస్తా, తొవ్వ చూపిస్తా.
ఒంబరా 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 ఒలింగరారా ఒలింగరారా. దొబ్బలమ్మ దోరణాలమై సమ్మ నాలికలమ్మ నవకిల్లదానమ్మ బాలదానమ్మ బంగారమై సమ్మలాగలారపుదివి. బండారు కొల్లారి కట్టుకోర్రి ఆనందం అంటే సంతోషం అంటే భయమేమి లేదు, బుగులేమి లేదు. 10,000 సర్వజనో సుఖినో భవంతు. 10,000 ఇలా అన్నిటికీ నేను ఆనందం అంటే సంతోషం అంటే. చలో.